సార్ నమస్తే, మీ పేరు,
నమస్తే అండి. నా పేరు ఐకా కృష్ణ.
ఏం పని చేస్తారు?
నేను రియల్ ఎస్టేట్ అండి.
సార్, ఇప్పుడు ప్రస్తుతం చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉంది ఆంధ్ర రాష్ట్రంలో?
చాలా బాగుంది. ఆయన పరిపాలన కావాలనే కోరుకుంటున్నారు ప్రజలందరూ. మళ్ళీ మళ్ళీ ఆయనే రావాలి, కూటమి రావాలని కోరుకుంటున్నారు. అటు చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు బీజేపీ తరపు నుంచి పురంధరేశ్వరి గారు కానీ, వీళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ని ఈ భారతదేశంలో ఒక మహత్తరమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దాలని కంకణం కట్టుకొని దీనికి సపోర్టుగా మన నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు కూడా చాలా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వారికి మేము కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా ప్రజల పక్షాన్నే ఉంది. అనేక సంక్షేమ పథకాలు ఇస్తుంది, అలాగే అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకుంటూ ముందుకెళ్తుంది. అది ప్రజలందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఉంది. అందుట్లో అయితే ఇబ్బంది ఏమీ లేదు. మళ్ళీ మళ్ళీ కూడా కూటమి ప్రభుత్వం రావాలని ప్రజలు కోరుకుంటున్నారు.
సార్, మెడికల్ కాలేజీలన్నీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే అభివృద్ధి చెందాయి అంటున్నారు, ఎంతవరకు నిజం అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కో వీళ్ళు చెప్పే మాటలు కానీ చేసే పనులు కానీ ఎలా ఉంటాయంటే, ఏదో అక్షయ పాత్రలో ఏదో చూపిద్దామనేటువంటి రోజులు కాదండి ఇది. వీళ్ళు ఎటువంటి మెడికల్ కాలేజీలు వచ్చినాయి అని చెప్తున్నారో అవన్నీ కూడా అక్కడికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. అక్కడ వేసినటువంటి పిల్లలు తుప్పు పట్టుపోయి, రాడ్లు తుప్పు పట్టుపోయి, ఏ విధమైనటువంటి మెడికల్ కాలేజీలు తయారవకుండా మేము ఇచ్చాము మేము ఇచ్చామని చెప్పుకుంటా ఉంటే దానికి మరి ప్రజలందరూ కూడాను ఏ విధంగా చూస్తున్నారనేది కూడా ఈ వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోవాలి.
అంటే సార్, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయబోతుందన్న వ్యాఖ్యలు వస్తున్నాయి. దాంతోపాటు అసలు ప్రైవేటీకరణ చేయడం వల్ల లాభం ఏంటంటారు?
నేను వాస్తవంగా ప్రైవేటీకరణ చేయటం వలన ప్రభుత్వానికంటూ ఒక ఆలోచన ఉంది. అది ఇవ్వటం వలన దానికి ఎన్ని రకాలైనటువంటి మంచి జరుగుతుందో అనేది కూటమి ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఆలోచించి తీసుకున్న నిర్ణయం అది. ఇప్పుడు ఈ రోజున ప్రైవేటు కాలేజీలు కూడా ప్రజల పక్షాన్ని నుండి చాలా చక్కగా చూసుకుంటూ ముందుకు తీసుకెళ్తూ ఉన్నాయి. అందుకని ఏంటంటే ప్రభుత్వానికి ఒక ఆలోచన ఉంది, ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉంది. దాన్ని బట్టి మెడికల్ కాలేజీలు ఏం చేయాలనేది ప్రభుత్వం ఆలోచిస్తుంది, కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది.
సార్, ఇప్పుడు రాష్ట్ర అభివృద్ధి కోసం తెచ్చిన అప్పులను అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి కొరకు కాకుండా కూటమి ప్రభుత్వం వాళ్ళ టీడీపీ కార్యకర్తల జేబుల్లోకి వెళ్తున్నాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపిస్తున్నారు. ఎంతవరకు వాస్తవం అంటారు?
ఏమంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు తెచ్చినటువంటి నిధులన్నీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు వాళ్ళ జేబుల్లోకి వాళ్ళు కడుపులు నింపుకున్నారు తప్ప ఆంధ్రప్రదేశ్ని ఏ విధమైనటువంటి అభివృద్ధి పదాల్లోనూ నడపలేదు. ఆ ఆలోచన కూడా వాళ్ళకి లేదు. ప్రజల గురించి ఆలోచించేటువంటి మనస్తత్వాలు వీళ్ళు కాదు. అందుకనే ప్రజలందరూ కూడా ఏం చేశారంటే, మీ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం ప్రజలను పరిపాలించడానికి పనికి రాదు అని పదకొండు సీట్లు ఇచ్చి మీరు హ్యాపీగా రెస్ట్ తీసుకోండి అని చెప్పి పంపించేయడం జరిగింది. అది ఆ వైఎస్ఆర్సీపీ పార్టీకి తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. కానీ ఏంటంటే ప్రజల్లో ఏదో సింపతి పొందుదాం, ఏదో మనం ప్రజల్లో ఉందాం అని ఏయో మాట్లాడే ఉత్తుత్తి మాటలు తప్పియి ఈ పనికొచ్చే మాటలు కాదండి. అది వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ అర్థం చేసుకొని మాట్లాడాలి.
సరే, ఇప్పుడు ప్రస్తుతం త్వరలో అసెంబ్లీ సమావేశాలు మొదలైపోతున్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకి వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఏమంటే ప్రజలు ఆయన్ని ఎన్నుకొని అసెంబ్లీకి వెళ్ళి మా సమస్యలు అసెంబ్లీలో మీ గళమెత్తి మాట్లాడి మాకు న్యాయం చేయమని చెప్పి చెప్పారు. కానీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గెలిచినటువంటి పదకొండు మంది కూడా ఏ రోజు కూడా అసెంబ్లీకి రారు, అసెంబ్లీలో మాట్లాడరు. వీళ్ళు మాట్లాడటానికి ఈ ఐదు సంవత్సరాలు పరిపాలించిన పరిపాలనలో ఏ విధమైనటువంటి న్యాయం కూడా ఆంధ్రప్రదేశ్ చేయలేదు. వీళ్ళు చేయనప్పుడు మన అసెంబ్లీకి వచ్చిన తర్వాత ఎవరెవరు ఏ ఏ ప్రశ్నలు అడుగుతారు, దానికి మనం ఏ విధమైన సమాధానాలు చెప్పాలి అని మనసులో తపన పడుతూ ఏ విధమైన సమాధానం వీళ్ళ దగ్గర రావట్లేదు లేవు కాబట్టే వీళ్ళు వచ్చి ప్రజల పక్షాన అసెంబ్లీలో మాట్లాడరు. మాట్లాడేటువంటి మనస్తత్వాలు కూడా ఇది కాదు.
అంటే ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను అంటూ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేస్తున్నారు. దీన్ని
ఏమంటే ఇప్పుడు ప్రతిపక్ష హోదా అనేది అడిగితే వచ్చేది కాదది. అది ముందు తెలుసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ప్రజలు మీకు పదకొండు సీట్లు ఇచ్చారు, మీకు ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇవ్వలే. అంటే మీరు పరిపాలన సరిగా చేయలేదు, మీరు పరిపాలనకు పనికిరారని చెప్పి ఉద్దేశంతో మిమ్మల్ని పక్కన కూర్చోబెడితే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ప్రతిపక్ష నువ్వు చిత్తశుద్ధి ఉన్నవాడు అయితే, ప్రజల తరపున మాట్లాడేవాడు అయితే, ప్రజల సంక్షేమం కోరుకునేవాడు అయితే నీకు ప్రతిపక్ష హోదా అక్కర్లా, అసెంబ్లీకి వెళ్తావు. స్పీకర్ గారు అందరికీ ఇచ్చినట్టు మీకు టైం ఇస్తారుగా, మీకు అవకాశం ఇస్తారుగా. మరి మీరు మాట్లాడండి అసెంబ్లీకి. మీరు అసెంబ్లీలోకి రాకుండా కూటమి ప్రభుత్వం ఇలా చేస్తుంది, కూటమి ప్రభుత్వం అలా చేస్తుంది లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ కూటమి ప్రభుత్వం అభండాలు వేసుకుంటూ మీరు ఎన్నాళ్ళు ఇలాగా అసెంబ్లీకి రాకుండా ఉంటారు? అది ఎంతవరకు కరెక్ట్? అది అది వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఉండాలి. ఆ ఎమ్మెల్యేలు ఆలోచించుకోవాలండి ఒకసారి, ప్రజలు మన గురించి ఏమనుకుంటున్నారు, అరే మనల్ని నెగ్గించి అసెంబ్లీకి వెళ్ళి మా సమస్యల గురించి అడగమని చెప్తే మనం వెళ్లకుండా ఇళ్ళకాడ కూర్చొని ఏయో ప్రెస్ మీట్లు పెట్టి ఏయో నాలుగు మాటలు చెప్తే అయ్యేది కాదండి. నిజంగా వాళ్ళకి రావాలనుకుంటే అసెంబ్లీకి రమ్మనండి, అసెంబ్లీలో గళమెత్తమనండి, మాట్లాడమనండి ప్రజల తరపున.
సార్, ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ జగనే సీఎం అని చెప్పి వ్యాఖ్యలు వస్తున్నాయి, ఏంటంటారు? నిజంగా వాస్తవం అంటారా?
ఏమంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా మళ్ళీ కూటమి ప్రభుత్వమే రావాలి, ఆంధ్రప్రదేశ్ని వీళ్ళు అభివృద్ధి చేయాలి, వీళ్ళకే మళ్ళీ పట్టం కట్టాలి అని చెప్పి వాళ్ళు చెప్తా ఉంటే, ప్రజలు చెప్తా ఉంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడు అని ఎవరు చెప్తున్నారండి? ప్రజలు చెప్పట్లే. రోజా గారు చెప్తుంది, మా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు అన్న సీఎం అవుతాడు, మళ్ళీ మేము అందరం కూడా ప్రభుత్వం నుండి ఎవరెవరు ఏం చేస్తున్నారు, చిట్టాలు రాస్తున్నాం, పట్టాలు రాస్తున్నాం అని చెప్తున్నారు. అమ్మ రోజమ్మ, ముందు మీ విషయం మీరు తేల్చుకోండి. ఒకసారి నగరం వెళ్ళండి, నగరం వెళ్ళి మీరు అక్కడ ప్రజల కష్ట నష్టాలు తెలుసుకుంటే ఆ ప్రజలే చెప్తారు మీకు తీర్పు, మీరు ఏం చేశారు ఐదు సంవత్సరాలు అనేది. అందుకని ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రాబోయే ముఖ్యమంత్రి, నెగ్గే ముఖ్యమంత్రి ఇవన్నీ చెప్పుకోవటానికి బాగుంటాయి కానీ ఈ జరిగేది కాదు. అది ముందు ఈ రాబోయే రోజుల్లో ఈ పదకొండు సీట్లలో ఎన్ని సీట్లు తగ్గిపోతాయో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆలోచించుకోవాలి ముందు. ఇది మానే ఇది మానేసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని భజన చేసుకుంటే ఏమవుతుందండి?
సార్
ఏమీ రాదు.
సార్ ఇప్పుడు కొత్తగా ఇప్పుడు మనం వార్తల్లో చూస్తున్నాం, పేర్ని నాని దేవాదాయ శాఖ భూములు కబ్జా అంటూ వార్తలు అలజడి చేస్తున్నాయి, ఏంటంటారు అసలు?
ఏమంటే ఇప్పుడు ఏదైనా కానీ ఒక మాట బయటకు వచ్చింది అంటే అది నిజం ఉండకపోతే రాదు కదా. ఎవరిని ఎవరు ఊరికే బ్లేమ్ చేయరు కదా. ఇప్పుడు నువ్వు ఇప్పుడు చట్టం ఉంది, రేపు నువ్వు చేసిన పనికి నువ్వు శిక్ష ఎలాగ అనుభవించాలి, చట్టం తన పని తను చేసుకుపోతూ ఉంటుంది. మీరు మీకు ఇప్పుడు రిజిస్ట్రేషన్లతో సహా కాగితాలతో సహా ఉన్నాయని చెప్పి చెప్తా ఉంటే మరి పేరు నాని గారు ఆయన నోటికి వచ్చినట్టు ఆయన మాట్లాడితే అది పద్ధతి కాదు, అది ప్రజలు కూడా చూసి హర్షించరండి.